స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. నా పేరు సుజాత. నమ్మి చెడ్డవారు లేరంటారు కదా, కానీ ఏమి నమ్మాలన్నా విచక్షణే జ్ఞానానికి నిదర్శనం. దీన్ని పొందే ఏకైక మార్గం ప్రశ్న. ప్రశ్నించడం వల్ల ఆత్మరక్షణ ఉంటుంది, ధర్మానికి రక్షణ ఉంటుంది. మొత్తం మనకి నూట ఎనిమిది ఉపనిషత్తుల్లో నాలుగోది ప్రశ్నోపనిషత్తు. పిప్పలాదుడు అనే బ్రహ్మజ్ఞాని దగ్గరకు వచ్చిన ఆరుగురు మహర్షులు ఆరు ప్రశ్నలు అడుగుతారు. వాటికి పిప్పలాదుడు సమాధానాలు ఇస్తాడు. ఆ ప్రశ్న సమాధానాలే ప్రశ్నోపనిషత్తుగా మారాయి. ఆది శంకరాచార్యులు ఈ ఉపనిషత్తుకి భాష్యం రాశారు. మనం గమనిస్తే భారతీయ సనాతన సంప్రదాయాల్లో ఎక్కువ భాగం హేతుబద్ధత ఉన్నవే ఉంటాయి. తొలి నుంచి తర్కం అనేది మన సమాజంలో కీలక పాత్ర పోషించింది అనడానికి ఇవన్నీ నిదర్శనాలు. పుట్టుకేమిటి, మరణం ఏమిటి, ఈ రెంటి మధ్య చేయాల్సిన కర్తవ్యం ఏమిటి అంటూ అర్జునుడు పరమాత్మను ప్రశ్నిస్తే సమాధానంగా పుట్టిన అమృత భాండమే భగవద్గీత. గొప్పవారు సద్గురువులు కూడా ఈ అన్వేషణలోనే దొరుకుతారు. భగవంతుడు ఎవరు, ఆయన ఏం చేస్తుంటాడు, అతని వల్ల మనిషికి కలిగే ప్రయోజనం ఏంటి, ఇలాంటి ప్రశ్నలన్నీ కలవర పెడుతుంటే కలకత్తాకు చెందిన నరేంద్రనాథ్ దత్త ఆనాడు గురువులుగా మేధావులుగా పేరు పొందిన ఎంతోమంది దగ్గరికి వెళ్ళాడు, అడిగాడు, సరైన సమాధానం కోసం తప్పించాడు. ఈ క్రమంలోనే రామకృష్ణ పరమహంసను కూడా ఎన్నో రకాలుగా పరీక్షించాడు, ఎన్నో ప్రశ్నలు సంధించాడు. కానీ ఆ ఒక దశలో పిచ్చివాడిగా కూడా అనుమానించాడు కూడా. కానీ పరమహంస తనను అవమానిస్తున్నా పరీక్షిస్తున్నా నరేంద్రుడిని ఎక్కడా తప్పు పట్టలేదు. ఈ సందేహాలను ఎంతో ఓపికగా నివృత్తి చేశాడు. చివరకు ఆత్మానుభూతిని కలిగించి శిష్యుణ్ణి వివేకానందుడిగా మార్చాడు. గురు శిష్యులు ఇద్దరూ కలిసి భారతీయ ఆత్మను విశ్వవ్యాప్తం చేశారు.